అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ చేసినటువంటి అవినీతి అక్రమాల భాగోతం ఒక్కొక్కటిగా బయటపడుతుంది. దాంట్లో భాగంగానే గతంలో గుడివాడలో జరిగినటువంటి టిడ్కో ఇళ్ల స్కామ్కు సంబంధించి ఇప్పుడు ఆ తెర మీదకు వచ్చినటువంటి వాస్తవాలు చూస్తే ఒక్కొక్కరు నోళ్ళు వేళ్ళబట్టవలసిన పరిస్థితి. సాధారణంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే అప్పుడు టీడీపీ ప్రభుత్వం దాదాపుగా తొమ్మిది వేల టిడ్కో ఇళ్లను గుడివాడ నియోజకవర్గ పరిధిలో మొత్తంగా కేటాయించడం జరిగింది. దాని లబ్ధిదారుల ఎంపిక జరిగింది. ఆ ఎన్నికల నాటికి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి దాదాపుగా ఎనభై లేదా అంతకంటే ఎక్కువ శాతం పూర్తి చేసిన ఇళ్ళు సిద్ధంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న మౌలిక వసతులు కల్పిస్తే ఇంక ఇళ్లలోకి వెళ్ళిపోవచ్చు. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏళ్ల తరబడి వాటిని పాడు పెట్టాడు తప్ప ఇవ్వటానికి ఒప్పుకోలే. అక్కడ గుడివాడే కాదు, స్టేట్ మొత్తం కూడా ఒప్పుకోలే. బట్ దీని మీద తెలుగుదేశం పార్టీ కరోనా తర్వాత పెద్ద యుద్ధం చేసింది. టిడ్కో ఇళ్ళు ఇవ్వాలని ప్రతి టిడ్కో ఇళ్ల దగ్గరకు టీడీపీ నేతలు వెళ్ళటం, ఇదిగో ఇవి chandrababu గారు కట్టారు, జగన్ ఎందుకు ఇవ్వట్లేదు అని పెద్ద యుద్ధమే చేశారు. chandrababu గారు కూడా రెండు మూడు చోట్ల టిడ్కో ఇళ్ళు పరిశీలనకు వెళ్ళారు. సో దాంతో జగన్మోహన్ రెడ్డికి అపవాదు వస్తుంది. ఏంటంటే chandrababu గారు కట్టెళ్తే జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా పాడు పెడుతున్నాడు అని ఒక అపవాదు వస్తుందని భయపడి అక్కడక్కడక్కడక్కడ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే గుడివాడలో కూడా ఒక ఆరు వేల ఇళ్ళు ఏడు వేల ఇళ్ళు ఇవ్వటం కోసం ఎన్నికలకు కొద్ది రోజుల ముందు హడావిడి చేసి భారీగా వాటిని ప్రజలకు ఇచ్చినట్టుగా చెప్పాడు. విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఎక్కడ వదిలేశారో అక్కడే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ హయాంలో ఎక్కడ వదిలేసారో అక్కడే ఉన్నాయి. కానీ ఇందులో భారీ స్కామ్ జరిగింది. అదేంటి వీళ్ళు పనులు చేయకుండా భారీ స్కామ్ ఎలా జరిగింది అనే డౌట్ మీకు రావచ్చు. స్కామ్ ఎలా చేశారు అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో కొంతమంది ఏబిసిడిఎఫ్ అని చెప్పి కొంతమంది పేర్లను ఇచ్చింది లబ్ధిదారులు, వాళ్ళ నుంచి కొంత అమౌంట్ రూపంలో కట్టించుకునే ఉంటే వాటిని కూడా కట్టించుకుంది. సో అసలు లబ్ధిదారులు వాళ్ళు, ఆ లిస్టులన్నీ కూడా టీడీపీ హయాంలోనే ఫైనలైజ్ అయిపోయాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుడివాడలో కొంతమంది కొడాలి నాని అనుచరులు కొడాలి నాని అండ చూసుకుని లేదా కొడాలి నాని కనుసన్నంలో లబ్ధిదారుల పేర్లు మార్చేశారు. పేర్లు ఉత్తినే మార్చేస్తారా? మార్చారు. నీకు టిడ్కో ఇల్లు కావాలా? నాకు ఒక రెండు లక్షలు కట్టు, దాని విలువ ఒక ఎనిమిది లక్షలు పది లక్షల దాకా ఉంటుంది స్థలంతో కలిపి. నాకు ఒక రెండు లక్షలు కడితే నీకు టిడ్కో ఇల్లు ఇప్పిస్తా. మరి ఒక వ్యక్తికి టిడ్కో ఇల్లు ఇవ్వాలి అంటే ఉన్న వాళ్ళని తీసేయాలి కదా. సో అలా అర్హులైన వాళ్ళని, ముఖ్యంగా ఎవరైతే టీడీపీకి కొద్దిగా సానుభూతి పరులుగా ఉన్నారో లేదా వైసీపీకి కొద్దిగా యాంటీగా ఉన్నారని భావించారో లేదా ఎవరైతే ఈడు పెచ్చోడు నోరు తెలవలేడు మాట్లాడలేడని భావించారో అలాంటి వాళ్ళ పేర్లన్నీ కూడా దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల పేర్లు తొలగించి వాటిల్లో వైసీపీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి, వాళ్ళకి లంచాలు ఇచ్చిన వాళ్ళకి పేర్లు పెట్టించుకున్నారు. వాస్తవానికి ఈ లిస్ట్ అంతా కూడా కలెక్టర్ దగ్గర ఫైనల్ అవ్వాలి. వీళ్ళేం చేశారు తెలివిగా, వీళ్ళకి సంబంధించిన ఒక ఉద్యోగిని ఏకంగా మున్సిపాలిటీలో లింకప్ చేసుకుని ఆ కలెక్టర్ నుంచి వచ్చే లిస్టులోనే పేర్లు మార్చేసి బయటికి తీసుకొచ్చారు. అంటే ఒకప్పుడు టీడీపీ జాబితా విడుదల చేస్తే నా పేరు ఉంది, కానీ వైసీపీ విడుదల చేసిన జాబితాలో నా పేరు ఉండదు. ఒకవేళ అదేంటి అప్పుడు నా పేరు ఉంది కదా ఇప్పుడు నా పేరు ఎందుకు లేదని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద గెడ్డం గ్యాంగు యుద్ధానికి సిద్ధం, దాడి చేయడానికి సిద్ధం.
సో ఇలాగా దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల ఇళ్లకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి వసూలు చేసి భారీ కబ్జా చేశారు. ఇక్కడతో ఆగారంటే ఆగలా. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కదా ప్రారంభోత్సవానికి, టిడ్కో ఇళ్ల ప్రారంభోత్సవం హడావిడితో జగన్ వచ్చాడు కదా, దాదాపుగా రెండు కోట్ల రూపాయలు బిల్లు పెట్టారు. రెండు కోట్ల రూపాయలు బిల్లు పెట్టారు. ఆ కాంట్రాక్ట్ పనులన్నీ కూడా ఆ కొడాలి నాని అనుచరులే తీసుకున్నారు. ఈవెన్ అక్కడికి మట్టి దోలకం దగ్గర మొదలు పెడితే మౌలిక వసతులు వీళ్ళు కల్పించింది లేదు, సచ్చింది లేదు. కానీ ఆ పేరుతో కాంట్రాక్ట్లన్నీ సొంత వాళ్ళకి ఇచ్చుకుని డబ్బులు విడుదల చేశారు. ఇక్కడ రెండు కోట్ల రూపాయలు ప్రారంభోత్సవానికి పెట్టారు. మీరు ఆశ్చర్యపోతారు, ఇరవై ఎనిమిది లక్షలు నిమ్మకాయ నీళ్లకు పెట్టారు. కేవలం నిమ్మకాయ నీళ్లకు ఇరవై ఎనిమిది లక్షలు అయిందని చెప్పి పెట్టారు. జీవోలో కూడా ఉన్నాయి అయ్యి. ఇరవై ఎనిమిది లక్షలు నిమ్మకాయ నీళ్ళకి చూపించారు. ఒక గ్లాసు పది రూపాయలు వేసుకున్నా దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది వస్తేనే కానీ అంత ఖర్చు అవుతుంది. ఒక గ్లాసు ఖరీదు పది రూపాయలు అనుకుందాం. అలా బల్క్లో చేస్తే మూడు నుంచి నాలుగు రూపాయలు ఖరీదు కూడా చేయదు గ్లాసు. ఆ లెక్కనీలో మూడు నాలుగు లక్షల మందిని పిలిచి ఇవ్వాలి. గట్టిగా జగన్మోహన్ రెడ్డి జనాన్ని పోగేస్తే రెండు వేల మందిని పోగేసే, మూడు వేల మందిని పోగేసే, ఐదు వేల మందిని పోగేసే, అంతకు మించి అయితే పోగేయడు కదా. కానీ ఇరవై ఎనిమిది లక్షలు కేవలం నిమ్మకాయ నీళ్ళకి పెట్టారు. ఎవరు తీసుకున్నారో ఈ కాంట్రాక్ట్లన్నీ పరిశీలిస్తే కొడాలి నాని అనుచరులు తీసుకున్నారు. మరి అందులో మరి కొడాలి నానికి ఏమన్నా కమిషన్లు ఉన్నాయో లేదా ఆయనకి మద్దతుగా ఉన్నందుకు ఏమన్నా ఆయన ఇప్పించి పెట్టాడో తెలియదు. కానీ ఇలా ఒకటి కాదు రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీలో అయితే ఇంకా భారీ దోపిడీ మనకు తెలుసు కదా. ఆ ఏదో మట్టి దోలాలని చదునని ఎకరాన్ని పది పదిహేను లక్షలకి రైతుల నుంచి కొని ప్రభుత్వానికి ఇరవై ఐదు ముప్పై లక్షలకు అమ్మేశారు వీళ్ళు. లేదా కొంతమంది రేపొద్దున మన పేరు మీద కొని అమ్మితే మనకి రిస్క్ అని చెప్పి కొంతమంది ఏం చేశారంటే రైతుల్ని ముందే పిలిచి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు పది ఎకరాలు తీసుకునే రైతుల్ని పిలిచి, బాబు మీకు ఎకరానికి ఇంత ఇంత సొమ్ము ఇస్తాము, ప్రభుత్వమే మీకు ఇంత సొమ్ము వేస్తుందా, రిమైనింగ్ మాకు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎకరానికి పదిహేను లక్షలు పది లక్షలు ఇస్తాము, ప్రభుత్వం మీకు ఎకరానికి ఇరవై లక్షలు ఇస్తుంది, మీ డబ్బులు మీరు తీసుకోగా మిగిలిన డబ్బులు మాకు ఇచ్చేయాలి, లేదా ముందు మిగిలిన ఏదైతే మీకు ఎక్స్ట్రా ఉన్న అమౌంట్ ఉందో అది ముందు మాకు ఇచ్చేయండి, తర్వాత ప్రభుత్వం చేత మీకు డబ్బులు ఎంచుతాం. ఇలాగే జగనన్న కాలనీలో దోపిడీ, కట్టిన టిడ్కో ఇళ్లలోనేమో ఇలా దోపిడీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ ఈటినే ఆ ఏదైతే ఈ పేదల ఇళ్ళు అమ్మేసి జగన్మోహన్ రెడ్డి లిస్టులు మార్చేసి దోచుకునే ప్రయత్నం చేశాడో గుడివాడలో ప్రధానంగా కొడాలి నాని కావచ్చు, కొడాలి నాని అనుచరులు కావచ్చు. సో దీని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టింది. ఎవరైతే లబ్ధిదారులను అర్హుల జాబితా నుంచి తొలగించారో వారందరి ఫిర్యాదుల మేరకు దీని ఒక కేసుగా తీసుకుని దీని మీద విచారణ చేయడానికైతే ఆ ప్రభుత్వం సిద్ధమవుతుంది. వాస్తవానికి ఏడాది గడిచిపోయినా కానీ గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ ఇలాగ అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రశ్నించింది. బట్ ఏడాది గడిచిపోయింది, ఇంకా వీళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదనే ఒక అసంతృప్తి ఎవరైతే ఈ అనర్హుల జాబితా నుంచి అర్హుల జాబితా నుంచి అనర్హులుగా మార్చేసి తీసేసారో వాళ్ళలో ఉంది. సో దీంతో వెంటనే కూటమి ప్రభుత్వం కావచ్చు, అక్కడ స్థానిక టీడీపీ లీడర్లు కావచ్చు, ఏం చేశారంటే ఖచ్చితంగా ఈ స్కామ్ మొత్తాన్ని వెలికి తీయాలి, ఎవరైతే ముఖ్యంగా వైసీపీకి అనుకూలంగా ఉన్న వారికి ఇందులో ఇచ్చుకున్నారో తిరిగి వారందరినీ తొలగించి నిజంగా అర్హుల జాబితా ఏదైతే మొదట విడుదలైన అర్హుల జాబితా ఉందో దాని ప్రకారమే ఆ ఇల్లు కేటాయించాలి. ఈ కాంట్రాక్టులు కావచ్చు, ఈ నిమ్మకాయల రసంగా నిమ్మకాయ నిమ్మరసానికి ఇరవై ఎనిమిది లక్షలు కావచ్చు, లేదా ఆ ఓపెనింగ్ సెరమనీకి రెండు కోట్ల బిల్లు కావచ్చు, వీటన్నిటి మీద కూడా విచారణ చేసి వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి భావిస్తున్నారు. దీంతోనే కూటమి ప్రభుత్వం అయితే ఈ దశకు అడుగులు వేస్తుంది. బహుశా ఈ టిడ్కో ఇళ్ల ఏదైతే ఈ స్కామ్ ఉందో, ఏదైతే జాబితాను మార్చేసి స్కామ్ చేశారో ఈ స్కామ్ మొత్తం మీద కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి దీని మీద ఆ విచారణ చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో ఈ విషయం తెలిసినటువంటి వీళ్ళందరూ కూడా ఒకసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. అటు ఎవరైతే ఆ వైసీపీకి అనుకూలంగా ఉండి టిడ్కో ఇళ్లు దొడ్డిదారిని పొందారో వాళ్ళకి భయం పట్టుకుంది. ఈ అవినీతి అక్రమాల్లో పాల్పంచుకున్న Kodali Nani and co batch ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా భయం పట్టుకుంది. ఎందుకంటే రేపొద్దున తీగలాగితే డొంక కదిలింది అనుకోండి, మొత్తాన్ని తీసుకెళ్లి జైల్లో పెడతారు. ఎందుకంటే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళకే దిక్కు లేదు కాబట్టి వీళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఇప్పుడు వీళ్ళంతా భయపడుతున్నారు. ఇక కొడాలి నాని దాదాపుగా అడ్రస్ లేడు, మనందరికీ తెలుసు కదా. గతంలో తూ అంటే వచ్చి మాట్లాడేవాడు, థా అంటే వచ్చి మాట్లాడేవాడు. పాపం ఇప్పుడు మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయితేనే బయటకు వచ్చి గట్టిగా ఖండించలేని పరిస్థితి. ఏదైనా మాట్లాడితే తీసుకెళ్ళి ఎక్కడ నన్ను బొక్కలేస్తారో అనే భయం కొడాలి నానికి ఉంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఆ గుడివాడలో కొడాలి నాని అవినీతి అక్రమాల మీద ఆ కూటమి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టినట్టుగా కనపడుతుంది. ఖచ్చితంగా ఈ అవినీతిలో ఆ భాగస్వాములైనటువంటి కొడాలి నాని కావచ్చు, లేదా అనుచరులు కావచ్చు, ఖచ్చితంగా శిక్ష అయితే అనుభవించక తప్పదని చెప్పి అక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్నారు.